హాయ్, హలో, నమస్తే, welcome to Mega9TV. నేను మీ జనని. హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోయింది. రోడ్లన్నీ ప్రజలు లేక నిర్మానుషంగా మారాయి. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా నగరవాసులంతా సొంతూళ్లకు తరలి వెళ్లారు. దీంతో నగరంలోని రోడ్లన్నీ వెలవెలబోతున్నాయి. ఎటు చూసినా రోడ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు వాహనాలతో కిక్కిరిసిన రోడ్లు నేడు ఎవరూ లేక బోసిపోయాయి. వ్యక్తిగత వాహనాలతో పాటు ప్రైవేట్ వాహనాలు, ఆర్టీసీ బస్సుల్లో నగరవాసులు పండుగకు 2-3 రోజుల ముందు నుంచే సొంతూళ్లకు వెళ్లిపోయారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా న్యూస్ కరెస్పాండెంట్ దేవ అందిస్తారు.
మనకి హైదరాబాద్ భాగ్యనగరం అనగానే మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది అయితే కనుక ట్రాఫిక్ నిరంతరం, అంటే సమయపాలన లేకుండా ఉదయం నుంచి రాత్రి దాకా, అంటే రాత్రంతా కూడా ట్రాఫిక్ అయితే బాగా స్తంభించి ఉన్న వీధులు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి పండగ సందర్భంగా దాదాపు హైదరాబాద్ నగర వాసులంతా కూడా ఏపీకి పయనమయ్యారు. ఎప్పుడు కిటకిటలాడుతున్న ప్రస్తుతం మనం హైదరాబాద్ సైబర్ టవర్స్ దగ్గర ఉన్నాము. ఈ వీధులన్నీ కూడా అటువైపు విద్యార్థులతో అయితేనేమి, స్కూల్కి వెళ్ళే విద్యార్థులు, కాలేజీ యువత, మరోవైపు కార్యాలయాలకు వెళ్ళే ఉద్యోగులు అయితేనేమి అందరూ కూడా అంటే సంక్రాంతి పండుగ నేపథ్యంలో 3 రోజుల పాటు జరగనున్న ఈ పండుగ నేపథ్యంలో పల్లెలకు గ్రామాలకు తరలి వెళ్ళిన నేపథ్యంలో హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా బోసిపోయినట్టు ఉన్నాయి. దాదాపు 40 లక్షల నుంచి 50 లక్షల మేర పట్టణవాసులు మాత్రం పల్లెలకు వెళ్ళినట్టు సమాచారం. ఇక అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కిటకిటలాడుతూ అటువైపు యువత అయితేనేమి, ఇటువైపు కార్యాలయాలకు వెళ్ళే ఉద్యోగస్తులు అయితేనేమి, అలా ఎప్పుడు అంటే మనకి ట్రాఫిక్ నిరంతరాయంగా ఉండే ఈ పట్టణంలో అంటే హైదరాబాద్ భాగ్యనగరంలో కనుక గత 2 రోజుల నుంచి కూడా రోడ్లన్నీ కూడా బోసిపోయాయనాలి. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఏపీలో అంటే అతి ముఖ్య పండుగ, పండగల్లో అతి ముఖ్యమైన పండుగ దాదాపు 3 రోజుల పాటు జరుపుకునే ఈ సంక్రాంతి పండగ అయితే పట్టణ వాసులందరూ కూడా దాదాపు 40 లక్షల మేర అంటే సుమారు 70% మంది హైదరాబాద్ నగర వాసులంతా కూడా ఏపీకి పయనమయ్యారు. ఈ నేపథ్యంలో మనం హైదరాబాద్ నడిబొడ్డున అంటే సైబర్ టవర్స్ దగ్గర ఉన్నాము. ఈ సైబర్ టవర్స్ దగ్గర దాదాపు చాలా వాటికి అంటే IT కంపెనీలు ఉన్న నేపథ్యంలో ఎప్పుడు అంటే సమయపాలన లేకుండా రద్దీగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడైతే మాత్రం దాదాపు నగర వీధులన్నీ కూడా బోసిపోయినట్టు ఉన్నాయి. అంటే పట్టణవాసులు అయితేనేమి, అయితే మరోవైపు ఉద్యోగస్తులు అయితేనేమి పండగ రీత్యా అంటే పండగ నేపథ్యంలో అటువైపు లారీ బస్సులు అయితేనేమి, అలాగే ట్రైన్లు అయితేనేమి వీటితో తమ తమ గ్రామాలకు తమ తమ గమ్యస్థానాలకు చేరుకున్నారు. దీంతో హైదరాబాద్ నగర రోడ్లన్నీ కూడా ఖాళీ అయ్యాయి. ఒక్కసారిగా అంటే నిరంతరం రద్దీగా ఉండే, మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే నిరంతరం రద్దీగా ఉండే ఆ రోడ్లు అయితే మాత్రం బోసిపోయినట్టు కనిపిస్తుంది. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇటువైపు ఏపీ నుంచి ఏపీకి వెళ్ళే రాజమండ్రి, కోనసీమ, కాకినాడ, విజయవాడ, మరోవైపు గుంటూరు, కృష్ణ, నెల్లూరు, చిలకలూరుపేట ఇవన్నీ కూడా అంటే పండగని భారీ ఎత్తున మరోవైపు కాకినాడ జిల్లాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సంక్రాంతి అంటేనే కోళ్ల పందాలు, అలాగే బరులు గీసి మరి కొన్ని లక్షల మేర కోళ్ల పందాలు నిర్వహిస్తుంటారు. అలాంటి కోళ్ల పందాలకు సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ నేపథ్యంలో పట్టణ వాసులందరూ కూడా 2 రోజులు ముందుగానే అంటే పండగకు ముందుగానే వెళ్ళారు. దీంతో దాదాపు హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా బోసిపోయాయి. ప్రస్తుతం మనం హైదరాబాద్ నగర నడిబొడ్డు అంటే సైబర్ టవర్స్ దగ్గర ఉన్నాము. ఈ చుట్టుపక్కలన్నీ కూడా ఐటీకి సంబంధించిన కార్యాలయాలు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం దాకా సమయపాలన లేకుండా ఎప్పుడు రద్దీగా ఉండే ఈ రోడ్లు మాత్రం ప్రస్తుతం బోసిపోయినట్టు వెలవెల్లాడుతున్నాయి. అంటే రోడ్లన్నీ కూడా మరోవైపు ట్రాఫిక్ సమస్య లేకుండా అంటే అసలు జనాలే లేరు. హైదరాబాద్ నగరం అంతా కూడా ఖాళీ అని చెప్పొచ్చు. మరోవైపు ఇళ్ళన్నీ కూడా ఖాళీగా ఉండడంతో పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రత అయితే చేశారు. పోలీసులు పహారా కాస్తున్నారు. అంటే ఈ ఇల్లు వైపులు తాళాలు ఉండడంతో దొంగల బెడద కూడా ఉండవచ్చునని పోలీసులు అయితే గట్టి భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా రద్దీ లేకుండా అలాగే జనసంచారం లేకుండా నిర్మానుష్యంగా మారాయి అని చెప్పడంలో మాత్రం సందేహం లేదు. అలాగే మనం ప్రస్తుతం హైదరాబాద్ నగరంలోని ఐక్య దగ్గర ఉన్నాము. ఐక్య అనంగానే మనకు గుర్తొచ్చేదైతే చుట్టుపక్కల అంతా కూడా సాఫ్ట్వేర్లు అలాగే హార్డ్వేర్లు అయితే ఉంటారు. ఇక్కడ అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే సాఫ్ట్వేర్లతో ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతం అయితే ఐక్య సర్కిల్ అని చెప్పాలి. ఇక్కడ కూడా రోడ్లన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా అంటే సంక్రాంతి పండుగ నేపథ్యంలో పండగల రీత్యా వాళ్ళకి ఇచ్చిన సెలవుల ప్రకారం అయితే హైదరాబాద్ నగర వాసులంతా కూడా తమ తమ పల్లెటూర్లకైతేనేమి గ్రామాలకైతేనేమి పయనమయ్యారని చెప్పాలి. ఇక మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఐక్య దగ్గర అంటే మనం చూసుకున్నట్లయితే ఐక్య దగ్గర ఉండే ఈ రోడ్లు అయితే ఎప్పుడు అంటే సాఫ్ట్వేర్లతో రద్దీగా చీమ దూరనంత సందు కూడా లేకుండా ఐక్య దగ్గర ఎప్పుడు ట్రాఫీగా ఉండే ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్లన్నీ కూడా ప్రస్తుతం జనసంచారం లేక అంటే అక్కడక్కడ ఎక్కడో ఒక చోట కానీ ఎప్పుడు రద్దీగా ఉండే చోట ప్రస్తుతం అయితే ఖాళీ రోడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడు జనారణ్యం ఉండే చోట అయితే మాత్రం ఈ పండగ రీత్యా సంక్రాంతి పండగ రీత్యా హైదరాబాద్ నగర వాసులంతా కూడా పయనమయ్యారని చెప్పాలి. తమ తమ గ్రామాలకు వెళ్ళి పండగని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకునే నేపథ్యంలో వారు వారి సొంత సొంత ఊర్లకి వెళ్ళిన నేపథ్యంలో అయితే హైదరాబాద్ నగరంలో కనుక ఆ ఖాళీ రోడ్లు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు 1,40,00,000 మంది ఉన్న హైదరాబాద్ నగరంలో దాదాపు 50 నుంచి 60% అంటే 50 నుంచి 60 లక్షల మంది దాకా హైదరాబాద్ నుంచి పయనమయ్యారనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలో ఏపీలో అత్యంత ముఖ్యమైన పండుగ అంటే సంక్రాంతి అనే చెప్పాలి. ఈ సంక్రాంతి నేపథ్యంలో 3 రోజుల పాటు జరుపుకునే ఈ పండగ నేపథ్యంలో హైదరాబాద్ నగరవాసులంతా కూడా తమ తమ సొంతూర్లకు వెళ్ళి పండగను వారి వారి కుటుంబ సభ్యులతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా ఖాళీ అయిపోయాయనే చెప్పాలి. అంటే ఇంకా 2 రోజులు, నేడు సంక్రాంతి కనుక రేపు కనుమ కనుక ఇంకా 2-3 రోజులు కూడా ఇలాగే పట్టణ నగర వీధులన్నీ కూడా ఖాళీగా అంటే బోసిపోయినట్టు కనిపిస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా అంటే వారి వారికి అటువైపు కాలేజీలు అయితేనేమి, పాఠశాలలు అయితేనేమి, కార్యాలయాలు అయితేనేమి, వీటన్నిటికీ పండగరీత్యా సెలవులు ప్రకటించిన నేపథ్యంలోనే హైదరాబాద్ నగరవాసులంతా కూడా వారి వారి సొంత ఊర్లకు పయనమయ్యారని చెప్పాలి. అదేవిధంగా ట్రాఫిక్ రద్దీగా ఉండే ప్రధానమైన ప్రాంతాలు అయితే మాత్రం ఇటువైపు హైటెక్ సిటీ, సైబర్ టవర్స్, మరోవైపు పంజాగుట్ట, అలాగే అమీర్పేట, వీటన్నిటికి కూడా కాలేజీలు అయితేనేమి అలాగే హాస్టల్స్ అయితేనేమి ఉన్న పరిస్థితుల్లో కూడా ఖాళీగా అంటే వారి వారి ఊర్లకు వారి వారి స్వస్థలాలకు వెళ్ళి పండగను ఘనంగా జరుపుకునే నేపథ్యంలో హైదరాబాద్ నగరవాసులంతా కూడా పయనమయ్యారనే చెప్పాలి. దాదాపు 50 నుంచి 60 లక్షల మంది సొంత ఊర్లకు వెళ్ళి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడంతో హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా బోసిపోయినట్టు ఖాళీగా కనిపిస్తున్నాయని ఇక్కడ ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం మనం హైదరాబాద్ నడిబొడ్డున అంటే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము. నిరంతరం నిత్యం ఎప్పుడూ ట్రాఫిక్ రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్కడో ఒక చోట అంటే దాదాపు మొత్తం ఖాళీ అయిందనే చెప్పాలి. 4 రోడ్ల కూడల్లో ఉన్నాం మనం ప్రస్తుతం ఇప్పుడు. అంటే ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఇటువైపు వెళ్తేనేమో అమీర్పేట ఎస్ఆర్ నగర్, అటువైపు వెళ్తేనేమో బసవతారకం హాస్పిటల్ అయి ఉంటాయి, మన ఇటు సైడ్ వెళ్తేనేమో ఫిలిం నగర్ అటు అయి ఉంటాయి, బ్యాక్ సైడ్ వెళ్తేనేమో హైటెక్ సిటీ సైబర్ టవర్స్ ఉంటాయి. ఇట్లా 4 రోడ్లు కలిపి ఉన్న జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర మాత్రం కొంత అంటే దాదాపు ఒక 10 or 20% మాత్రమే ట్రాఫిక్ ఉందని చెప్పాలి. ఈ సంక్రాంతి పండగ రీత్యా నేపథ్యంలో హైదరాబాద్ దాదాపు 70 నుంచి 80% మేర ఖాళీ అయిందనే చెప్పొచ్చు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగర వాసులంతా కూడా సంక్రాంతి పండగ నేపథ్యంలో ఏపీకి తరలి వెళ్ళారు. అంటే ఈ నేపథ్యంలో దాదాపు 3 రోజుల పాటు ఏపీలో అత్యంత భారీగా జరుపుకునే పండగ కాబట్టి అటు కార్యాలయాలకు, ఇటువైపు కాలేజీలకు, పాఠశాలకు అన్నిటికీ సంక్రాంతి సెలవులు ప్రకటించిన నేపథ్యంలోనే ఈ హైదరాబాద్ నగర వాసులంతా కూడా ఫిలిం సిటీ అయితేనేమి, ఇటువైపు హైటెక్ సిటీ అయితేనేమి, మరోవైపు అమీర్పేట అయితేనేమి, పంజాగుట్ట అయితేనేమి 4 రోడ్లు కలిపి ఉన్న కూడల్లో కూడా దాదాపు ట్రాఫిక్ రద్దీ లేదు అసలు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్య హైదరాబాద్లో అయితే గత 2-3 రోజుల నుంచి ఇంకా 2-3 రోజుల వరకు కూడా ట్రాఫిక్ అనేదే లేదు అని అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం. కెమెరామెన్ నీరజ్తో దేవా, Mega9TV, Hyderabad.